కాంగ్రెస్ పార్టీలో సేవ చేస్తున్న తమను కాదని ఇతర పార్టీల నుండి వచ్చిన వారికి ఎస్టీఎఫ్ ఫండ్ నిధులను కేటాయించడం అన్యాయమని పేర్కొన్న కాంగ్రెస్ నాయకులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని పన్యాల శ్రావణ్ కుమార్ రెడ్డి క్యాంప్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏలూరి కమలాకర్, మాజీ ఎంపీటీసీ సంజీవరెడ్డి, అందే రాజిరెడ్డి సమక్షంలో కార్యకర్తలతో కలిసి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్న తమను కాదని ఇతర పార్టీల నుండి వచ్చిన వారికి ఎస్టీఎఫ్ ఫండ్ నిధులు కేటాయించడం అన్యాయమన్నారు. మూడు పార్టీలు మారిన చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి మారుతున్నాడని ఆరోపించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, మంత్రులు ప్రత్యేక చొరవ చూపి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఆయా మండలాల నాయకులు శ్రీధర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఆదిపాల కృష్ణ, కడవేరుగు రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఈ సమావేశము మొత్తం మండలాలకు చెందిన కార్యకర్తలు వాళ్ళ మనసు బాధతో, వాళ్ళ ఆవేదనతో వచ్చి సమావేశము పెట్టాలని సమావేశం ఏర్పాటు చేశాం. అయ్యా శ్రీనివాసరెడ్డి, నువ్వు టీఆర్ఎస్లకు పోయినాడు నీ బా నీ నాయన నువ్వు వంద ముత్యం రెడ్డిలు కానీ వంద శ్రీనివాసరెడ్డి వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఆగది, మేము కాంగ్రెస్ పార్టీని బతికిస్తామని మేము అదే నినాదంతో ఉన్నాం. అది నీ స్వార్థ లాభం కోసం నీ యొక్క నాయనను అమెరికా పంపి చంద్రశేఖరరావు దగ్గర కోటి రూపాయలు తీసుకొని మళ్ళా నేను శ్రీరామచంద్రుడిని వెయ్యి లక్షల రూపాయలు ఇచ్చినామంటే మీ చరిత్ర ఏందని ఆలోచిస్తున్నా. అదే మల్లన్న సాగర్ రా భూములు గవర్నమెంట్ గెస్ట్ హౌస్ ఉంటే దాని మీద బిల్లు ఎత్తుకున్న వాళ్ళు మీరు, గవర్నమెంట్ ల్యాండ్స్ రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళు మీరు. ఇలా కలెక్టర్ టీఆర్ఎస్ వెంకట్రామరెడ్డి చెప్పడాన్ని మాట్లాడుతున్నా. మేము ఎంతో ఇబ్బందులు వస్తుంటే మేము మధ్య తులసీదాస్, జలగం వెంకటరావు ఆ పీరియడ్ నుంచి, విజయ భాస్కర్ రెడ్డి పీరియడ్ నుంచి కాంగ్రెస్ ఏం చూస్తుంటే మదన్ మోహన్, బాగారెడ్డి, నందెల్లయ్య ఆ కాలం నుంచి మేము కాంగ్రెస్ పార్టీ పట్టుకుని నేర్చుకున్నాం. ఇలా నీ స్వార్థ లాభం కోసం కాంగ్రెస్ పార్టీకి వచ్చినావు. ఏది అధికారం వస్తే మీరు దానిలోకి వచ్చిండ్రు మీ తండ్రి కొడుకులు.
నాయనా మీరు కాంగ్రెస్ పార్టీని ఉద్ధరించింది కాదు, ఇలా ఇందిరాగాంధీ తలలాడుకొస్తే ఈ వేళగా ఫోటోలు లేవు మీరు చేస్తుంటే. మీ తండ్రి గారి ఫోటో పెట్టుకున్నావు కానీ ఇందిరాగాంధీ పేరు మీద చెప్తున్నావు కానీ ఇందిరాగాంధీ పేరు మీద ఇలా గరీబుకో హఠావో ఇరవై సూత్రాల ఆర్థిక పథకము సీలింగ్ వ్యవస్థ తెచ్చింది ఇందిరాగాంధీ. ఇలా అన్ని ఆఫీసులలో ఇందిరాగాంధీ ఫోటో పెట్టాలని అంటున్నావా? రాజీవ్ గాంధీ ఫోటో పెట్టాలని అంటున్నావా? నీ నోట్లోకి వస్తుందా? రాజీవ్ గాంధీ టెక్నాలజీ తెచ్చిండు, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. వాళ్ళ ఫోటోలు పెట్టాలని నీకు ఎందుకు వస్తలేదని నేను అడుగుతున్నా. ఇలా మంత్రివర్గంలో తీర్మానం చేయండి, మంత్రులను కూడా నేను తీర్మానం చేసి అన్ని గవర్నమెంట్ ఆఫీసులలో ఫోటోలు పెట్టాలని ఇలా కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి ఇప్పటిదాకా చేస్తున్నాం. ఇలా టీఆర్ఎస్లకు వచ్చిన వాళ్లకు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, నామినేటెడ్ పదవులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, దేవాదాయ చైర్మన్లు ఇస్తే మేము మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ వాళ్ళం ఎటు పోతామని మేము అడుగుతున్నాం. మాకు ఎంత బాధ ఉన్నదని అడుగుతున్నా, ఎంత ఆవేదన ఉన్నదని అడుగుతున్నా. మేము తమిళకు గుర్తులకు కోసినాం, టీఆర్ఎస్లకు పోయి నువ్వు నా మీద కేసులు పెట్టించినవే చంద్రశేఖరరావు డౌన్ డౌన్ అంటే నువ్వు బీడీ కార్మికులకు పింఛన్లు ఇవ్వకపోతే దాని మీద టీఆర్ఎస్లకు పోయి కేసు పెట్టించినావు మా మీద. సంజయ్ రెడ్డి మీద, ఇలా అందరి మీద, కార్యకర్తల మీద నువ్వు కేసు పెట్టించిన చరిత్ర మీది. మళ్ళా కంచెలు వచ్చినాక మళ్ళా కాంగ్రెస్ కార్యకర్తల మీద ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టించిన చరిత్ర మీది. మేము కోర్టులు తిరుగుతుంటే అధికారం మీద వస్తే అధికార దాహం కోసం మీరు చేసి మమ్మల్ని ఇబ్బందులు చేస్తుంటే మొదటి నుంచి ఉన్న కార్యకర్తలు మేము ఎటుపోతామో నాకు చాలా బాధ అనిపిస్తుంది. దీని మంత్రివర్గము ఆలోచించుండ్రి. మేము ఇన్ఛార్జి మంత్రి అంటారు, ఇన్ఛార్జి మంత్రి దగ్గరికి పోతే జిల్లా మంత్రి అంటారు, జిల్లా మంత్రి అంటే మీ శ్రీనివాసరెడ్డి అంటాడు. శ్రీనివాసరెడ్డి వస్తే ఇవాళ ఎస్డిపి ఫండ్ వస్తున్నాయి, ఎస్డిఎఫ్ ఎవరికి ఇస్తుండ్రు? మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ వాళ్ళు మేము ఎటుపోతాం? నీ తోట మండలానికి రెండు కోట్లు పెడితే మా దుబ్బాక మండలానికి మేము ఎటుపోతాం? ఇవాళ నువ్వు జడిపిటీసీ నిలబడాలని నీ భార్యను మీ తల్లినో నిలబెట్టాలని అక్కడ రెండు కోట్లు పెట్టుకున్నావు. మా మండలంలో మేము ఏం మాట్లాడతాం? ఇలా జనాలకు మేము ఏం సమాధానం చెప్తున్నాం అనుకున్నాం. ఇలా అన్ని మండలాలు కూడా రేపు జడ్పీటీసీలు నిలబడతారు, ఎంపీటీసీలు నిలబడతారు. నీ ఒక్క మండలం చేసుకుంటే తతిమ మండలాలు ఎటుపోతాయని నేను అడుగుతున్నా. ఇలా తతిమ మండలాలకు ఎన్ఆర్జీఎస్ పెట్టి నీవు ఎస్డీఎఫ్ పెట్టుకుంటే మేము ఎటుపోతామని అడుగుతున్నాం. ఇలా మా మీద కేసులు పెట్టించి తన్నులకు గుద్దులకు మేము వేసుకుంటే చంద్రశేఖరరావు హరీష్ రావులను మేము ఎదుర్కొన్నాం. చంద్రశేఖరరావు తెలంగాణ ఇచ్చినాడు కూడా కాంగ్రెస్ జెండా పెడితేనే నీ బండి ఎక్కుతాం, మేము ఎక్కమని చెప్పినాం. ఈ చంద్రశేఖరరావులకు, ఈ హరీష్ రావులకు, ఈ తొరీష్ రావులకు, ఈ కేసీఆర్లకు, ఈ బోసీఆర్లకు మేము భయపడ్డలే. ఇలా అధికారం వచ్చిందని తెల్ల బట్టలు వేసుకొని మూడు పార్టీలు తిరిగి వచ్చి కాటవాలు వేసుకొని మేము మొదటి నుంచి ఉన్నోళ్ళము, తండ్రులకు గుర్తులకు పోసుకున్న వాళ్ళము, మేము ఎటు పోతామని అడుగుతున్నా. దీన్ని ఆలోచన చేయాలి పెద్దలు కూడా, గౌరవనీయులు ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయాలి. మా మీద కేసులు పెడితే ఆనాడు పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినాము, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, అది చిన్నారెడ్డి గారికి అప్పచెప్తే చిన్నారెడ్డి గారు నేనేం చేయాలి అంటాడు. చిన్నారెడ్డి కూడా చెప్పిన ఉత్తముడు ఏం చేసిండండి మా మీద? మొన్న చిన్నాడు కూడా చెప్పిన, డీకే శివకుమార్కి చెప్పిన, ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పిన, ఈ కేసులు ఇట్లే ఉంటే మేము కేసులు తిరగాలి, వాళ్ళు టీఆర్ఎస్లకు పోవాలి, టీడీపీలకు పోవాలి, వాళ్ళకు అది పవర్ ఇస్తుండ్రు. ఇలా మేము ఎటు పోవాలి మొదటించున్నారని మాకు ఇలా ఇంత బాధలు పంపిస్తుంది. రెండు సార్లు డిపాజిట్ పోయింది. ఇంకా నువ్వు యాభై ఏళ్ళైనా ఈ నియోజకవర్గంలో మీరు గెలవరు. కాంగ్రెస్ పార్టీ ముప్పై వేల ఓట్లుంటే నీకు తెలంగాణ మొత్తం వచ్చి ఖర్చు పెడితే నువ్వు ఐదు పైసలు పెట్టలేదు. తెలంగాణ మంత్రులు పెట్టిండ్రు, తెలంగాణ ఇన్ఛార్జీలు ఖర్చు పెడితే వాళ్ళ పేరు మీద నువ్వు బతికినవు, ఐదు పైసలు పెట్టలేదు. ఇలా ఎంత బాధ అనిపిస్తుంది. మళ్ళీ వచ్చి నిలబడ్డావు, నీకు ఎవరి కార్యకర్తలు అవసరం లేదు, వచ్చిన వాళ్ళే నా వాళ్ళే, రానోళ్ళు నాకు సంబంధం లేదన్నావు. నువ్వు నియోజకవర్గంలో ఐదు రోజులు తిరగలేదు, అరవై రోజులు అరవై అరవై గ్రామాలు తిరగలేదు, ఐదు అరవై గ్రామాలు తిరగలేదు, ఐదు రోజులు ఇంట్లో పండుకున్నావు. ఓట్లు ఎట్లేస్తారని అడుగుతున్నా. మొదటి నుంచి ఉన్న కార్యకర్తలకు నువ్వు కలవద్దా? నీకు సంస్కారం లేదా? నీకు సంస్కృతి లేదా? మేము ఎటు పోతామని అడుగుతున్నాం. మాకు మస్తుంటే ఇక్కడి నుంచి గాంధీ భవన్ దాకా ముక్కునేలకు వస్తామని చెప్తున్నాం. మేము ఈ పార్టీలకు పోయి ఆ పార్టీలకు పోయి దుబ్బాక నుంచి గాంధీ భవన్ దాకా మేము ఇవాళ వచ్చిన కార్యకర్తలం అందరం ముక్కునేలకు రాస్తామని చెప్తున్నాం. ఇదే విషయము ఇగో ఇంతటితో మాట్లాడుతున్నాం. పెద్దలు కూడా గ్రహించాలి, గ్రహించి దీని మీద ఇమీడియట్లీ స్పందన తీసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో మేము ముఖ్యమంత్రి గారు కానీ అందరికి కానీ వినతి పత్రం ఇస్తాం. దీని మీద చర్య లేకపోతే మేము ఇంకా ఉధృతం చేస్తామని మేము కోరుతున్నాం.
ఎంత ఇబ్బంది పెట్టా మాకు తెలుసు. ఆర్థిక నష్టపోయిన కేసులైనా ఇప్పటి నీ నువ్వెట్టే కేసు కూడా ఉన్నాయి మా మీద. ఇవాళ నువ్వు మళ్ళా నువ్వు ఎమ్మెల్యే లాగా ఒక ఎం మినిస్టర్ లాగా పైశాచికత ఆనందపోతున్నావు. నక్క పులిని వారస సరసాలు చూసి నేనే పులినుకుంటుందట. అలాంటి ఒక ధోరణి నువ్వు అవలంబిస్తున్నావు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని ఒక పార్టీ అధికారం వచ్చింది, కార్యకర్తలకు న్యాయం జరగాలి. ఎస్డిఎఫ్ నిధులు వచ్చినాయి, ఇలా అందరికీ ఉంటారు భాగస్వాములే కదా. నీ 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 ఆత్మలు నీ పార్టీ మూడు మూడు కిలోత ముగ్గురు ఆ ఆత్మలకు నువ్వు ఇస్తామంటే మేమందరం ఎటు పోవాలి? ఒకసారి నీ విజ్ఞత వదిలిపెడుతున్నా, ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పటికైనా లేని పక్షంలో భారీ మూల్యం చెల్లించుకుంటావు. మందల సామిరన్న వ్యక్తి తెలుసా? తుంగతుర్తి ఎమ్మెల్యే. నీ అయ్యే ముప్పై వేలు అంటూ నీ ముప్పై వేలు ఆత్మ అరవై వేల ఓట్లు నాకు ఉన్నాయంటూ మందల సామి తుంగతుర్తి ఎమ్మెల్యే పొల్లు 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 డిపాజిట్ వచ్చిందా? యాభై వేల పైన చిలుక వచ్చిందా? ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. మరి నీ అయ్యా చెప్తావు, నీ చెప్తావు. అలాంటి వాళ్ళు చూసి ఒకసారి నెమరేసుకో అయ్యా. ఈ చెప్పుడు ఈ మాటలు ఇచ్చి ఫోటోలు పోజులు ఇచ్చి అధికారం రాగానే షూట్ చేసి కాదయ్యా, మాట కార్యకర్తలు నాగం చేయకు. ఇప్పటికైనా చెప్తున్నాం, లేకుంటే నువ్వు భారీ మూల్యం చెల్లించుకుంటావని మేము హెచ్చరిస్తున్నాం.
సరిగా మూడు సంవత్సరాల క్రితం అధికార టీఆర్ఎస్ పార్టీలో ఉన్న శ్రీనివాసరెడ్డి గారు అక్కడ అధికారం అనుభవిస్తూ బై దుబ్బాక బై ఎలక్షన్ రాగానే ఇక్కడ కాంగ్రెస్ టికెట్ తెచ్చుకొని అధిష్టానం పూర్తి స్థాయిలో ఈ రోజున్న అధిష్టానం కాంగ్రెస్ పార్టీ అది గల్లీ గల్లీకి బూత్ స్థాయిలో రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళు తిరిగి కష్టపడితే కూడా డిపాజిట్ రాలేరు. మేము నువ్వు వచ్చి కాంగ్రెస్ పార్టీ మూడు రోజుల ముందు నామినేషన్ లాస్ట్ డేట్ దగ్గర నువ్వు వచ్చి నామినేషన్ చేసినావు. మా అటువంటి నికర్షమైన కమిట్మెంట్ కార్యకర్త ఉండేప్పటికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బతుకుంది. నువ్వు గతంలో మూడు పార్టీలు మారినావు. ఎటు అధికారం ఉంటే అటే టీడీపీలో ఉన్నావు, టీ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ అధికారం. నీ అధికారము నీ వ్యామోహం ఏంటంటే అధికార వ్యామోహము, పదవి వ్యామోహము, ఇదే నీ లక్ష్యము. మేము మా అటువంటి నికర్ష కమిట్మెంట్ కార్యకర్తలు ఏం చేసినావు? ఇవాళ మేము బర్రెకో గొర్రెకో డబుల్ బెడ్రూమ్కో ఆ కష్టకాలంలో టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు మాకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మాకు తెలుసు. అప్పుడు టీఆర్ఎస్ ఉండే రాజభోగాలు అనుభవించినాం మేము. నా పక్క పొట్టు మిత్రులు అరే రారా ప్రెస్ మీట్ మీటింగ్ పెడదామంటే కాండ వేసుకుంటే భయపడే రోజులు అవి. నా కాండ వేసుకుంటే నా అక్క నా అడవిలో పెళ్ళి ఉంది, నా షాది మువ్వరాకులే కళ్యాణలక్ష్మి ఆపుతారే, నాకు బర్రె ఆపుతారే, గొర్రె ఆపుతారే, డబుల్ బెడ్ ఆపుతారే. అలాంటి పరిస్థితుల్లో మేము కాంగ్రెస్ పార్టీ బరిగీసి కొట్లాడినాం. మేము ఇలా మేము కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ కండు వేసుకొని కావాలని కాంగ్రెస్ మేము కాంగ్రెస్ కాంగ్రెస్ నిలదీసినాం. మేము ఇలా ఇలా అధికారం రాగానే కాంగ్రెస్ కండు వేసుకొని ఫ్లెక్సీ వేసుకొని పోజు చేయడం కాదు. చరిత్ర ఒక్కసారి మరేసుకోవాలి. మాట ఉండేపటికే కాంగ్రెస్ బతికుంది. ఎటు అది అధికారం ఉంటాడు. ఇలా సరే కాంగ్రెస్ పార్టీ అది మొత్తం కష్టపడ్డది, నీకు డిపాజిట్ రాలేదు. తర్వాత నేనే ఇన్ఛార్జిని, నా ఆత్మగౌరవ యాత్ర దుబ్బాక ఈ యాత్ర ఆ యాత్రను పెట్టి మాట కార్యకర్త దూరం పెట్టి అధికారం కోసం మళ్ళా ఈ టికెట్ నాదే, ఆ టికెట్ రెండు టికెట్ నాదే అని చెప్తే సరే అధిష్టానం ఏదో ప్రయాణం చేసినావు, అధికారం టికెట్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కూడా మా నీకు కార్యకర్తల మీద అప్పుడు కేసులు పెట్టినావు. మా కార్యకర్తలు కాపాడుకున్న మా కలిసి లేదు. నీ అహంకార ధోరణి, విపరీతమైన అహంకారము, నీకు ఉండదు పోకడలు. సరే నువ్వు టికెట్ తెచ్చుకున్నావు, నువ్వు అధికార పార్టీ అప్పుడు అప్పుడు పార్టీ పండుగ పది కోట్లు ఐదు కోట్లు ఇచ్చింది, నువ్వు ఖర్చు పెట్టినా చేతుల్లో పట్టినా నీకు అంత ప్రజా సమాజం గుర్తుపడతాము వాళ్ళు ఉండేది. వాళ్ళు చెప్తే నీకునే వదిలిపెడుతున్నాం మాట కాదు. అట్లా కూడా వాళ్ళని అగామం చేసినావు. మళ్ళీ ఇప్పుడు సరే అదృష్టవంతులు రాష్ట్ర పార్టీ అధికారం వచ్చింది. వచ్చిన తర్వాత నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు? నీ యొక్క ఒంటరి పోగడలతోటి పైశాచికత్వ ఆనందం అంటారు. ఏంటంటే నువ్వా గెలువవు, రాష్ట్ర ప్రభుత్వం మాది అంతా గాలిలా గాలిలా రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి వీసినప్పుడు నువ్వు డిపాజిట్ రాలేదంటే, రెండుసార్లు డిపాజిట్ రాలేదంటే ఈ తెలంగాణ ప్రజల్లో ఈ దుబ్బాక ప్రాంత ప్రజలు ఎంత ఎంత విస్మరించారు, నీ చీ కొడుతుర్రు. ఒక్కసారి తెలంగాణ మాటలకి వాళ్ళ ఇజ్జత్ ఉండాలి, సోయి ఉండాలి. ఎందుకంటున్నా మాట్లాడిన మా మాట్లాడే కార్యకర్తల మీద, మా ఆత్మల మీద నువ్వు రా నువ్వేదో పెద్ద అనుకుంటున్నావు. మా వెనక ఉన్న బోరాలను కాంగ్రెస్ ఊరలు లేకుంటే మేము కాపాడేది ఇయ్యాల. మా కేసులు పెట్టి అట్రాస్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినావు. ఓనో తీసుకొస్తావు, వాడు మా ఊర పెత్తాన్ని చేస్తా అంటాడు. అధికారం వస్తే రాని నో కామెంట్ ఆ విషయంలో.
నియోజకవర్గంలో ఆగామాగం తిరుగుతూ ఈ వర్కులని నేనేవో ఇస్తున్నా అని, ప్రోజెక్టులు ఇస్తున్నా అని ఆగామాగం తిరుగుతుండు. ఎన్నడూ మీరు ఇచ్చేది ఏంది? ఏ కార్యకర్తలను అడిగిస్తున్నావు? ఏ లెక్కతో ఇస్తున్నావు నువ్వు? ఎస్డిఎఫ్ ఫండ్ అంటుండు, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ మేము కూడా వద్దు అని అంటలేము, మాకు కూడా కావాలని అడుగుతున్నాం మేము. మమ్మల్ని మేము ఇన్ని రోజుల కొలే కనీసం ఒక్కొక్కరికి ఇలా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది, అనుభవం ఉన్నది. వాళ్ళని అడగాల్సిన అవసరం లేదా? వాళ్ళకు ఎస్డిఎఫ్ ఫండ్ ఫండ్ అవసరం లేదా? వాళ్ళకి ఎందుకు ఇవ్వవు నువ్వు? ఎవరికి తెలియకుండా నీ అంతలో నువ్వు నీ చెగుండా తోటా మండలినే పూర్తి స్థాయిలో ఇస్తున్నాం. అధికారులు కూడా చెప్తున్నారు మూడు కోట్ల నలభై ఆరు లక్షలు వచ్చినాయి అని చెప్తున్నారు. మూడు కోట్ల నలభై ఆరు లక్షలు ఎవరికి ఇచ్చినావు? ఏ కార్యకర్తలు తెలియకుండా నువ్వు ఎట్లా ఇస్తావు? ఏ అధికారంతో ఇస్తావు? ఈ అణిచివేత నినాదాన్ని ఖచ్చితంగా పెద్దలు గమనించాలి. పెద్దలు కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి. మేము ఇన్ని రోజులు ఒక పడ్డ కష్టాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలి. లేని ఇదే తరహాలో మేము తక్షణం కొద్ది రోజులనే సమావేశమై పెద్ద సీఎం గారికి కానీ, జిల్లా మినిస్టర్లకు కానీ, అదే ఇన్ఛార్జి మినిస్టర్లకు కానీ మేము లెటర్లు ఇయ్యలే ఇవ్వబోతున్నాం. ఇటువంటి నిరంకుశము ఒంటి దుప్పొగళ్ళు ఎప్పుడు కూడా నడవై దీని మీద పెద్దలు గౌరవనీయులు అందరూ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ దీని మీద అర్థం చేసుకొని ఇన్ని రోజులు కొలే చేసిన కార్యకర్తలకు నిజాయితీ కలగాలి, వాళ్ళకు ఒక ముందుకు తీసుకెళ్లాలనే నెపంతో ఒక పార్టీని ముందుకు నడిపించాలని తెలియజేస్తూ ఈరోజు నేటి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటిది అంటే, దుబ్బాక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దశాబ్దాలుగా ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో ఇబ్బందులు పడుతూ పార్టీని కొనసాగుతూ కొనసాగిస్తూ వస్తే నేటుకు ఎవరో వచ్చి ఏ ప్రతి ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ప్రతిసారి వచ్చి చీమలు పెట్టిన పుట్టలకు పాములు దోచినట్టు వచ్చి కార్యకర్తలను ఇబ్బంది పెట్టడమే ముఖ్య సమావేశం ఇది. ఆ బాధలు చెప్పుకోవడం కోసమే ఇది పెద్దలకు తెలవాలనే ఉద్దేశం, పెద్దలను గౌరవించి పెద్దలకు విన్నవించాలనే నెపంతో ఈరోజు సమావేశం ఏర్పాటు జరి చేయడం జరిగింది. రెండు వేల ఇరవైలో బై ఎలక్షన్లో వచ్చిన శ్రీనివాసరెడ్డి ఇన్ని రోజులు దశాబ్దాలుగా పనిచేసిన కార్యకర్తలను ఏ ఒక్కరిని కూడా పట్టించుకోకుండా ఆ కార్యకర్తలను తీవ్రంగా ఇబ్బందులు పెడుతూ వాళ్ళ మీద దాడులు చేయిస్తూ అట్రాసిటీ కేసులు రాయిస్తూ ఎన్నోసార్లు మూడు సార్లు రెండు సార్లు అట్రాసిటీ కేసులు రాయించిన సందర్భాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఆ కేసులతోని ఇంకా ఇబ్బందులు చేస్తూ ఈరోజు కార్యకర్తలను చాలా ఇబ్బందులకు గురి చేస్తుండు. అధికారంలో లేనాడు కూడా వాళ్ళ కుటుంబము అది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతోని లబ్ధి పొందుతూ కార్యకర్తలను అనగదొక్కాలని చూసిండు తప్ప కార్యకర్తలకు ఏదో మేలు చేయాలి, కార్యకర్తలను నిజాయితీగా పనిచేయాలనే ఆలోచన ఆయనకు ఎప్పుడూ రాలేదని కూడా తెలియజేస్తున్నాం. అధికారం రెండుసార్లు రెండు వేల ఇరవైలో రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వము నాయకులందరూ వచ్చి ఇక్కడ పనిచేస్తే కూడా శ్రీనివాసరెడ్డికి అనేటువంటి ఇక్కడ రాజకీయ చాణక్యత లేదు, శ్రీనివాసరెడ్డి రాజకీయానికి ఎలిజిబుల్ కాదు, రాజకీయ ఆయనకు ఓట్లు వేయము అని చెప్పి కూడా డిపాజిట్ కోల్పోయారు. ఆయన పేరు చెప్తే కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కోల్పోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. తదనంతరం సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేనే ఉంటా, ఇంకా నాకేమో వచ్చింది, ఇగో ఊపు వచ్చింది, ఇది చేసింది అది చేసింది అని చెప్తే కూడా అక్కడ కూడా డిపాజిట్ కోల్పోయిండు. ఆ డిపాజిట్ కోల్పోవడానికి కూడా ఈయన ప్రత్యర్థులతోని చీకటి ఒప్పందాల వల్లనే ఇక్కడ డిపాజిట్ కోల్పోయింది. దాని మీద కార్యకర్తలందరూ కూడా చాలా బాధలతో ఉంటే, నేను నా నెపం నెరవేరింది, నా ఆశయం నెరవేరింది, నేను కావాల్సినంత సంపాదన సంపాదించుకున్నా అని చెప్పి కౌంట్ నాడు కూడా ఇక్కడ కార్యకర్తలందరూ కూడా నిజవర్గంలో భయపడు బాధపడుతూ కన్నీరు కాలుస్తుంటే ఆయన హైదరాబాద్ పోయి పట్నంలో పబ్లలో తాకుండా తినకుండా ఉండి ఆ కళ్ళకే ఆనంద బాష్పాలే వచ్చినాయి తప్ప ఏనాడు బాధపడ్డ సందర్భం కానీ ఎటువంటిది లేదు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.